జమ్మూ కాశ్మీర్ పహల్గాం ఘటనకు నిరసనగా జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మూడు రోజుల పాటు సంతాప దినాలుగా ప్రకటించిన పిలుపు మేరకు కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ ఆధ్వర్యంలో జనసేన కన్నీటి నివాళి అంటూ కాకినాడ సర్పవరం జంక్షన్ వద్ద కొవ్వొత్తుల ర్యాలీ మానవహారం నిర్వహించారు. ఈ నిరసన కార్యక్రమంలో ఎమ్మెల్సీ హరిప్రసాద్, పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ హాజరయ్యి ఉగ్రవాదం నశించాలంటూ నినాదాలు చేసి నిరసనకు మద్దతు ప్రకటించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ హరిప్రసాద్ మాట్లాడుతూ భారత్లో మరో స్విట్జర్లాండ్ తలపించే పహల్గాం చూసేందుకు వెళ్లిన ఇరవై ఎనిమిది పర్యాటకులను చంపడం చూస్తే మత విద్వేషాలు రెచ్చగొట్టి దేశ ఐక్యతను దెబ్బతీసే విధంగా ఉందని భావిస్తున్నామన్నారు. ఎమ్మెల్యే పంతం నానాజీ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా కొవ్వొత్తుల ర్యాలీ మానవహారం చేయడం ద్వారా భారత జవాన్లకు అండగా దేశ రక్షణ కొరకు భారత ప్రధాని మోడీ తీసుకునే నిర్ణయాలకు మేమంతా అండగా ఉన్నామని తెలపడానికే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు నురుకుర్తి వెంకటేశ్వరరావు, కాకినాడ రూరల్ నియోజకవర్గ జనసేన బీజేపీ నాయకులు, కార్యకర్తలు, శామ్ ఇన్స్టిట్యూట్ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
నుంచే బయలుదేరి టూరిజం చేస్తున్న ఈ రోజుల్లో దాని మీద కన్నుగుట్టి ఇవాళ ఎలాగైనా సరే దీన్ని పాడు చేయాలి, మళ్ళా కాశ్మీర్ మన సొంతం అవుతుంది అన్నది ఒక ఆలోచన మీద ఒక కుట్రతో పూరితమైన ఒక ఆలోచనతోటి ఇవాళ సివిలియన్స్ ఇరవై ఆరు మందిని ఇరవై ఎనిమిది మందిని సివిలియన్స్ చంపడం, అందులోనే మన ఆంధ్ర నుంచి ప్రత్యేకంగా మౌలి గారు ఇటువంటి వారు వీళ్ళందరూ, అలాగే మన సైనికులు మధు గారు, మన జన సైనికులు మధు గారు ఉండడం చాలా విచారకరమైన విషయం. మా నాయకులు పవన్ కళ్యాణ్ గారు తెల్లవారుగానే ఏడు గంటలకే స్పందించి కాన్ఫరెన్స్ కాల్ మొత్తం అందరికీ ఇచ్చి ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేసి ఇవాళ ప్రతి చోట కూడా కొవ్వొత్తులు ర్యాలీ చేయించారు, అట్లాగే మానవహారాలు నిర్మించారు. ఇవన్నీ కొవ్వొత్తులు మానవహారాలు చేస్తే పోయిన వారు తిరిగి వస్తారా అని చెప్పి అనొచ్చు, కానీ అది మోడీ గారికి ఒక ధైర్యాన్ని ఇవ్వడానికి, పాత సైనికుడికి జవాన్కి ఒక ధైర్యాన్ని ఇవ్వడానికి, కొన్ని కోట్ల మంది మీ వెనకాల ఉన్నారని చెప్పడానికి పవన్ కళ్యాణ్ గారి యొక్క ప్రధాన ఉద్దేశం. ఇవాళ స్వయంగా హరిప్రసాద్ గారే బయలుదేరి ఇక్కడికి రావడం, ఆయన కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం, అలా శ్రీనివాస్ గారు, సత్యనారాయణ గారు ఇవాళ ముఖ్య అతిథులుగా ఇక్కడికి వచ్చి ఈ ప్రాంత ప్రజలందరి మద్దతు జనసేన పార్టీకి ఉన్నది, అలాగే భారతదేశానికి ఉన్నది, మోడీ గారి వెనకాల మేమంతా ఉన్నాము, మోడీ గో హెడ్ అని చెప్పడానికి ఈ కార్యక్రమం పెట్టినందుకు వచ్చిన ప్రతి ఒక్కరికి, ఒక పార్టీ వారే కాకుండా ఇక్కడ పబ్లిక్ ఎవరినైతే కానీ ఇన్స్టిట్యూషన్స్ నుంచి అన్ని చోట్ల నుంచి వచ్చిన అందరికీ కూడా అభినందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
అమాయకులైన ఇరవై ఎనిమిది మంది టూరిస్టులను పాయింట్ రేంజ్లో పైశాచికంగా అమానుషంగా కాల్చి చంపారు. వాళ్ళకి అభం శుభం తెలీదు. అక్కడ ప్రకృతి అందరూ ఆ దృశ్యాలను చూసి ఆనందించడానికి వెళ్ళిన వారిని ఒక ద్వేషపూరితంగా మతావేశంతో కాల్చి చంపారు. ఇది మానవీయతకే మచ్చ.
ఇది మన ఐక్యతను దెబ్బతీయడానికి చేసిన చర్యగా మేము భావిస్తున్నాం. భారతీయులంతా ఏ మతమైనా ఒక్కటిగానే బ్రతుకుతున్నారు, ఒక్కటిగానే ముందుకెళ్తున్నారు, ఒక్కటిగానే అభివృద్ధి చెందుతున్నారు. ఇటువంటి అభివృద్ధిని చూసి ఓర్వలేక ముష్కరులు మన మధ్యన విభేదాలు సృష్టించడానికి ఈ అమాయకుల్ని పొట్టన పెట్టుకున్నారు. ఈ సంఘటన తెలిసి చలించిపోయిన జనసేన అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మూడు రోజుల పాటు సంతాప దినాలు ప్రకటించారు. మొదటి రోజున పార్టీ పతాకాలన్నీ అవనతం చేశాము. అదే రోజున క్యాలెం క్యాండిల్ ర్యాలీస్ ర్యాలీస్ జరిపించాము. రెండో రోజున మౌనంగా దీక్షలు చేశాము. మూడో రోజున ప్రతి ఊర్లో, ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో ఇలా మానవహారాలు నిర్వహించి మన సమైక్యతని చాటుతున్నాం. లేకపోతే మన మన మధ్యన విభేదాలు సృష్టించి మన అభివృద్ధిని నాశనం చేయడానికి పొరుగు రాష్ట్ర పొరుగు దేశాలు కంకణం కట్టుకున్నాయి. ఇటువంటి సమయంలో మనమంతా ముక్తకంఠంతో ఈ అమానుష ఘటనను ఖండించి మేమంతా ఒక్కటే అన్న విషయాన్ని ప్రపంచానికి చాటి చెప్పవలసిన అవసరం ఉంది. ప్రతి తెలుగువాడు, ప్రతి భారతీయుడు ఈ సంఘటనని ముక్త కంఠంతో కంఠంతో ఖండించాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ, జనసేన తరపున ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పార్టీ తరపున, పార్టీ అధ్యక్షుల తరపున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.